హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒకవేళ మీరు నిప్పుతో ఆడుకుంటే దాని పరిణామం ఎప్పుడు ప్రమాదకరంగా ఉంటుంది. ఎందుకంటే నిప్పు అనేది ఆడుకునే వస్తువు కాదు. కానీ బంగ్లాదేశీలను మూర్ఖుడికి ఎవరు వివరిస్తారు? నిప్పు అనేది ఆడుకునే వస్తువు కాదు, బదులుగా దాని నుండి జాగ్రత్తగా ఉండాల్సిన వస్తువు అని. ఎందుకంటే ఇటీవల బంగ్లాదేశ్లోని యూనస్ నిప్పులో చేయి పెట్టే ప్రయత్నం చేసినప్పుడు భారతదేశం తన నిప్పును మరింత తీవ్రతరం చేసి బంగ్లాదేశ్ చేతిని కాల్చివేసింది. బంగ్లాదేశ్ చేయి అంతగా కాలిపోయింది. వారికి ఏ డాక్టర్ కూడా దొరకడం లేదు. ఎందుకంటే ఇటీవల వచ్చిన వార్తల ప్రకారం భారతదేశ ప్రధానమంత్రి మోదీ బంగ్లాదేశ్లోని మూర్ఖుడికి ఇంతటి పాఠం నేర్పించారు. వారి అతిపెద్ద పరిశ్రమ పూర్తిగా నాశనమైంది. నిజానికి ఇప్పటి వరకు అమెరికా నుండి యూరప్ వరకు బంగ్లాదేశ్ వస్తువులు భారతదేశ మార్గం ద్వారా మాత్రమే చేరుకునేవి. ఇటీవల బంగ్లాదేశ్కు గట్టిపాఠం నేర్పించేందుకు భారతదేశం ఈ సౌకర్యాన్ని నిలిపివేసింది. ఆ తర్వాత భారతదేశం ట్రాన్స్షిప్మెంట్ను ఆపడం వల్ల బంగ్లాదేశ్కు జరిగే నష్టం యొక్క లెక్కలను ప్రదర్శించినప్పుడు బంగ్లాదేశ్ నిద్రలు ఎగిరిపోయాయి. బంగ్లాదేశ్ మాత్రమే కాదు, భారతదేశ పొరుగు దేశాలు కూడా ఆలోచించేలా చేశాయి. ఒకవేళ వారు భారతదేశంతో ఆటలాడే ప్రయత్నం చేస్తే భారతదేశం వారితో కూడా ఇలాంటి చర్యలు తీసుకోవచ్చని. ప్రస్తుతానికి ఈ అభివృద్ధి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. కానీ ముందుకు వెళ్లే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు ఇది ఒక సెకండ్ పని, కానీ మాకు ఇది చాలా పెద్ద సహాయం. ఫ్రెండ్స్, నిజానికి మేము మీకు చాలాసార్లు ఒక విషయం చెప్పాము, మళ్ళీ చెప్తున్నాము. బంగ్లాదేశ్ ప్రతి అడుగులో భారతదేశంపై ఆధారపడుతుంది. బంగ్లాదేశ్లో భారతదేశం నుండి 1% కూడా సహాయం తీసుకునే రంగం ఏదీ లేదు. నేరుగా కాకపోయినా పరోక్షంగా బంగ్లాదేశ్ యొక్క ఆధారపడడం ప్రతి విషయంలో భారతదేశంపై కనిపిస్తుంది. కానీ వీటిలో అత్యంత ప్రమాదకరమైన విషయం ట్రాన్స్షిప్మెంట్. ఈ విషయంలో బంగ్లాదేశ్ భారతదేశంపై ఎంతగానో ఆధారపడుతుంది. ఒకవేళ భారతదేశం చాలా కాలం క్రితం ఈ విషయంలో బంగ్లాదేశం మోసం చేసి ఉంటే ఈ రోజు బంగ్లాదేశ్ భారతదేశానికి కళ్ళు చూపించే ప్రయత్నం చేయకపోయేది. ఎందుకంటే ట్రాన్స్షిప్మెంట్ గురించి మాట్లాడితే దీని అర్థం ఒక దేశం తన వస్తువులను మూడవ దేశానికి పంపడానికి మధ్యలో మరో దేశం యొక్క రహదారులు, ఓడరేవులు లేదా విమానాశ్రయాలను ఉపయోగిస్తుంది. దీన్ని మీరు ఒక షార్ట్కట్ హైవేలా భావించండి. అది మరొక ఇంటి గుండా వెళ్తుంది. అదేవిధంగా భారతదేశం కూడా ఈ షార్ట్కట్ హైవే ద్వారా తన దాదాపు అన్ని పొరుగు దేశాలకు ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని అందిస్తుంది. కానీ ముఖ్యంగా బంగ్లాదేశ్ గురించి మాట్లాడితే బంగ్లాదేశ్ భారతదేశ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని పెద్ద స్థాయిలో ఉపయోగిస్తుంది. కేవలం భారతదేశం యొక్క ఈ ఒక్క మాధ్యమం ద్వారానే బంగ్లాదేశ్ నుండి ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయల వస్తువులు మూడవ దేశాలకు ఎగుమతి అవుతాయి. మీకు తెలియజేస్తున్నాం, బంగ్లాదేశ్ తన వస్తువులను, ఉదాహరణకు బట్టలు, షూసులను ట్రక్కులు లేదా కంటైనర్లలో భారతదేశంలోని పెట్రాపాల్ వంటి సరిహద్దు పాయింట్ల వరకు పంపేది. అక్కడ నుండి భారతదేశంలోని కస్టమ్స్ స్టేషన్ల ద్వారా కోల్కతా, ఢిల్లీ, ముంబై వంటి ఓడరేవులు లేదా విమానాశ్రయాల ద్వారా ఈ వస్తువులు యూరప్, అమెరికా, మిడిల్ ఈస్ట్ వంటి దేశాలకు వెళ్ళేవి. భారతదేశం దీనికి ఎలాంటి పన్ను విధించేది కాదు. అంటే బంగ్లాదేశ్కు ఉచిత హైవే లభించింది. దీనివల్ల బంగ్లాదేశ్ సమయం, డబ్బు రెండు ఆదా అయ్యేవి. ఎందుకంటే వారి సొంత ఓడరేవులు అంత పెద్దవి లేదా అంతగా కనెక్ట్ కాలేదు. ఇటీవల బంగ్లాదేశ్ చర్యలను చూసి భారతదేశం ఈ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని వారికి పూర్తిగా నిషేధించింది. అయినప్పటికీ భారతదేశం ఈ నిర్ణయాన్ని ఆకస్మికంగా తీసుకున్నట్లు అనిపించినా ఇది అంత ఆకస్మికమైనది కాదు. దీని వెనుక కొన్ని గట్టి కారణాలు ఉన్నాయి. అవి దాచిన మసాలా అయినప్పటికీ భారతదేశం కారణంగా చెప్పింది. బంగ్లాదేశ్ వస్తువుల వల్ల మా ఓడరేవులు, ఢిల్లీ, ముంబై వంటి విమానాశ్రయాల్లో చాలా రద్దీ ఏర్పడుతుంది. దీనివల్ల భారతదేశ ఎగుమతిదారులు, ఉదాహరణకు బట్టలు, షూస్ తయారీదారులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ ఇది అధికారికంగా చెప్పబడుతున్నాం. దీని వాస్తవ కారణం మనందరికీ తెలుసు. బంగ్లాదేశ్లోని వృద్ధుడు muhammad yunus ఇటీవల చైనాలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి భారతదేశానికి నచ్చలేదు. అతను భారతదేశ ఈశాన్య రాష్ట్రాలు అస్సాం, మేఘాలయ వంటివి ల్యాండ్ లాక్ అని, అంటే భూమితో చుట్టుముట్టబడి ఉన్నవని చెప్పాడు. బంగ్లాదేశ్ వీటికి సముద్రానికి చేరుకునే ఏకైక మార్గమని చెప్పాడు. అంతేగాక అతను చైనాను బంగ్లాదేశ్లో పెట్టుబడుల కోసం ఆహ్వానించాడు. ఇది భారతదేశానికి వ్యూహాత్మక ఆందోళన కలిగించే విషయం. అందుకే భారతదేశం సమయం వృధా చేయకుండా ఈసారి ట్రాన్స్షిప్మెంట్ను బంగ్లాదేశ్కు పూర్తిగా మూసివేసింది. భారతదేశం ఈసారి బంగ్లాదేశ్పై ఎంత కఠినంగా ఉందో ఈ విషయం నుండి అంచనా వేయవచ్చు. భారతదేశం ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని బంగ్లాదేశ్కు మూసివేసినప్పటికీ బంగ్లాదేశ్ దాదాపు 4 ట్రక్కులను భారతదేశం మార్గం ద్వారా పంపే ప్రయత్నం చేసింది. కానీ భారతదేశం ఈ ట్రక్కులను బంగ్లాదేశ్కు తిరిగి పంపింది. ఈ 4 ట్రక్కులలో రెడీమేడ్ గార్మెంట్స్ నిండి ఉన్నాయి. ఇవి భారతదేశం మార్గం ద్వారా భూటాన్కు తీసుకువెళ్ళబడుతున్నాయి. కానీ ఈ నిర్ణయం వల్ల బంగ్లాదేశ్కు ఎంత నష్టం జరగవచ్చో ఆ గుణాంకాలు మిమ్మల్ని కూడా ఆలోచించేలా చేస్తాయి. 2020 సంవత్సరంకు ముందు ఈ రకమైన ఉచిత ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని భారతదేశం తన పొరుగు దేశాలకు అందించలేదు. ఈ సౌకర్యాన్ని భారతదేశం 2020లో ప్రారంభించింది. దీన్ని ఉపయోగించి బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్, మయన్మార్ వంటి పొరుగు దేశాలతో కూడా వ్యాపారం చేసేది. ఇటీవల భారతదేశం ఈ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని ఉపయోగించి బంగ్లాదేశ్ ఎలా ప్రయోజనం పొందుతుందో చూసినప్పుడు గత సంవత్సరం భారతదేశం ఈ సౌకర్యం వల్ల బంగ్లాదేశ్ ఎగుమతులు 46% వరకు పెరిగాయని తెలిసింది. కేవలం పెట్రోపల్ సరిహద్దు నుండి 2024లో 357 కోట్ల రూపాయల వస్తువులు ఎగుమతి అయ్యాయి. ఇందులో 4733 షిప్మెంట్లు, 373 ట్రక్కులు ఉన్నాయి. బంగ్లాదేశ్ యొక్క మొత్తం ఎగుమతులు 2024లో దాదాపు $50 బిలియన్. ఇందులో ఒక పెద్ద భాగం సుమారు 83% గార్మెంట్ పరిశ్రమ నుండి వస్తుంది. ఇది భారతదేశం ద్వారా వెళ్ళేది. బంగ్లాదేశ్కు భారతదేశ మార్గం ఎంత చౌకగా ఉందంటే వారు ప్రతిరోజు 50 నుండి 60 ట్రక్కులలో 15 నుండి 20 ట్రక్కులను బట్టలతో నింపి యూరప్, అమెరికాకు పంపేవారు. కానీ ఇప్పుడు ఆ ట్రక్కులు కేవలం బంగ్లాదేశ్ పార్కింగ్లో నిలిచిపోతాయి. ఎందుకంటే బట్టల విషయంలో చూస్తే వాటి ఫ్యాషన్ కాలంతో పాటు మారుతూ ఉంటుంది. ఒకవేళ వీటి సరఫరాలో ఆలస్యం జరిగితే ఆ ప్రత్యేక బట్టల డిమాండ్ ముగిసిపోతుంది. అంటే బంగ్లాదేశ్ సమయానికి ఎగుమతి చేయలేకపోతే వారి బట్టలు బంగ్లాదేశ్ ఫ్యాక్టరీలలో కుళ్ళిపోతూ కనిపిస్తాయి. ఇదే పరిస్థితి చాలా వస్తువులతో ఉంటుంది. దీనివల్ల బంగ్లాదేశ్కు చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. ఎందుకంటే వారి ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే తడబడుతుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ తన ఓడరేవులు చట్టంగా మోంగ్లా వంటి వాటిపై ఆధారపడాలి. ఇవి ఇప్పటికే రద్దీగా ఉన్నాయి, అంతగా కనెక్ట్ కాలేదు. దీనివల్ల షిప్పింగ్లో 2 నుండి 3 రెట్లు ఎక్కువ సమయం ఖర్చు అవుతుంది. దీన్ని ఇలా అర్థం చేసుకోండి. ఒకవేళ బంగ్లాదేశ్ యూరప్కు బట్టలు పంపాలనుకుంటే గతంలో భారతదేశ మార్గం ద్వారా 10 రోజుల్లో వస్తువులు చేరేవి. ఇప్పుడు చట్టంగం నుండి షిప్పింగ్ చేసుకుంటే 20 రోజులు అంతకంటే ఎక్కువ సమయం పట్టడమే కాక రవాణా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. భారతదేశ ఓడరేవులు విమానాశ్రయాల్లో రద్దీ తగ్గుతుంది. దీనివల్ల భారతదేశ ఎగుమతిదారులు, ఉదాహరణకు బట్టలు, షూస్, ఆభరణాలు తయారీదారులు వేగంగా చౌకగా వస్తువులను పంపగలుగుతారు. మరి మీరేమనుకుంటున్నారు? భారతదేశం బంగ్లాదేశ్పై ఇలాంటి చర్య తీసుకోవడం సరైనదా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పక చెప్పండి. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. తద్వారా వారికి కూడా సమాచారం అందుతుంది. ఇలాంటి మరిన్ని జ్ఞానవంతమైన వీడియోలను చూడడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్పై తప్పక సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్.